ఏంటి?
సమస్య మసీద్ సమస్య అండి.
ఏ ఏరియా?
గద్దె బాబురావు నగర్ రెండో లైన్. మేము స్థానికంగా అక్కడ ఉంటున్నామండి. అందరం కూడా చాలా బాగా మంచిగా ఉంటున్నాం అందరం. ఉంటే మధ్యలో ఒకళ్ళు వచ్చి స్థలం కొనుక్కుని ఇల్లు కడుతున్నాము. మా పెద్ద అబ్బాయికి, మా చిన్న అబ్బాయికి ఆ రూము ఈ రూమ్ అని చెప్తా ఉండేవాడు ఆయన. అంటే సరే కదా అని చెప్పి మేము ఇల్లే కదా మనతో పాటే వాళ్ళంటే మాకు వేరే భావం ఏది ఏమీ లేదు, అందరం సమానమే అనుకునేవాళ్ళం. అంటే వాళ్ళు ఏం చేశారు, అది లాస్ట్లో రేపు అనగా ఒక అబ్బాయి వచ్చి చెప్పాడు, ఇది మసీదుగా తెలుస్తున్నారండి అంటే ఇంకా మేమందరం ఇంకా దానికి వ్యతిరేకంగానే ఉన్నాం. ఏంటంటే ఇప్పుడు ఇళ్ళ మధ్యలో మసీదు ఏంటి, ఇప్పుడు మా అందరి పర్మిషన్స్ కావాలి కదా, ఎవరి దగ్గర సంతకాలు కానీ ఏమి చేయలే, ఆయన ఇల్లనే చెప్పారు. ఇల్లనే చెప్తే మేము సర్లే అనేసి మేమందరం కూడా ఇల్లనే అనుకున్నాం. అనుకుంటే వాళ్ళు ఇంకా ఆ రోజు ఓపెనింగ్ అని శివరాత్రి రోజు ఓపెన్ చేశారండి నాన్ వెజ్లతో. ఇప్పుడు మనకి శివరాత్రి అంటే ఎంత మంచిగా మనం శివుడు పూజ చేసుకుని శివాలయాలకు వెళ్ళి ఎంత పవిత్రంగా ఉంటాం మనం. ఆ రోజు వచ్చి ఇన్విటేషన్ ఇచ్చి మీరు రండి అంటే, అదేంటండి మీరు ఎలా చేస్తున్నారు, మేము ఇట్లా అనుకోలేదు కదా, మీరు ఇల్లు అన్నారు కదా, ఈ మసీదు ఎలా వచ్చింది ఎందుకనేసి అందులో కట్టించిన ఆయన ఒక ఆయన వచ్చి అడిగితే చెప్పాను, నేను అడిగాను కూడా. అడిగితే మీరు అభ్యంతరం, ఈ అభ్యంతరం ఏంటంటే ఇల్లుకి ఎవరూ అభ్యంతరం చెప్పం, మసీద్ అంటే ఇప్పుడు ఇళ్ళ మధ్యలో తీసుకొచ్చి మసీదు పెడితే ఎలాగండి, ఇప్పుడు మాకంటే మా గుడి కట్టినా కానీ మేము అందరం లేడీస్ వెళ్తాము, మీరు అలా కాదు కదా, మీరు మీ మగవాళ్ళు మాత్రం వస్తారు, మేము ఆడవాళ్ళని తిరుగుతూ ఉంటాం, పొద్దున్నే ముగ్గులేసుకుంటుంటాం, వీళ్ళు నమాజ్ 4కి అలా వస్తారు కదండి 3కి, మేము తెల్లవారుజామున లేసి ముగ్గులేసుకోవాలన్నా బయటికి రావాలన్నా మాకు ఇబ్బందిగానే ఉంటది కదా. అంటే అది కాకుండా మళ్ళీ వాళ్ళు నమాజ్ పెడితే చాలా మంది బళ్ళు వేసుకుని బళ్ళు అంతా ఇళ్ళ ముందు పెట్టి పక్కన పెట్టి అలా అంతా చేస్తే ఆ తర్వాత మైకులు తీసుకొచ్చి పెట్టారండి. ఇంకా మేమందరం ఎవరూ ఊరుకోలే, ఆ ఏరియా వాళ్ళమందరం వెళ్ళాం, మొత్తం మాకు సపోర్టు పక్క పక్కన వాళ్ళు కూడా చాలా మంది వచ్చారు. వచ్చి ఇంకా ఇట్లా మాకు ఇష్టం లేదు ఇక్కడ మసీదు కట్టడం, మాకు ఇట్లా ఇబ్బందికరంగా ఉంటది, ఇలా ఇంతంత మంది వస్తా ఉంటారు, మేము అసలు ఒప్పుకోము, మైకులు వద్దు, పిల్లలు చదువులు డిస్టర్బెన్స్ అవుతాయి, మేము వద్దని అప్పుడు అభ్యంతరం చెప్పాం. అప్పుడు మొత్తం పోలీసు వాళ్ళు కూడా వచ్చేసారు. వచ్చి మా ఇద్దరికి రాజీ కుదురుస్తా ఉన్నారన్నమాట. మాట్లాడుతా ఉంటే మేము అసలు వద్దు, మాకు మసీదే వద్దు అని చెప్పాం మేమందరం కూడా. వాళ్ళు మాత్రం మేము మసీదు కట్టాల్సింది. అందులో ఒక ఆయన అందులో ఏం చెప్పాడంటే, మేము ఇక్కడ మసీదు కనుక ఒప్పుకోకపోతే మేము 100 మంది వచ్చి మేము ఆత్మహత్య చేసుకుంటాం అన్నాడు ఒక ఆయన. అంటే మాకు మరి అదంతా చాలా ఇబ్బందిగా ఉంటది కదండి. ఇప్పుడు మన హిందువులకి ఏంటంటే అట్లా ఉండదు, అందరితో మంచిగా ఉంటాం మనం, ఎవరితో అంత గొడవలు పడటం అట్లాంటివే ఇష్టం ఉండదు. ఇంకా అలా అని తర్వాత పోలీసులు ఒక నెల రోజులు కాపలా కాసి మొత్తం మా వాళ్ళనే వాళ్ళనే పిలిచి ఒక కాంప్రమైజ్ చేపించారు. ఏంటంటే వాళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళు మాత్రం ఒక 10 మందే వస్తారండి, ఒక 5గురు 10 మంది వస్తారు, ఇంకెవ్వరు ఎక్కువ మంది రారు, మీకు మళ్ళీ ఏమి ఇబ్బంది పెట్టరు, అందుకనే దాని వరకు మీరు ఒప్పుకోండి అని వీళ్ళు సంతకాలు పెట్టారు, వాళ్ళు దానికి ఓకే అని సంతకాలు పెట్టారు. అంతే. ఇంకా సరే మేము కూడా మెదలకుండా ఊరుకున్నాం. ఈ 5గురు 10 మంది అన్నది చాలా ఎక్కువ మంది వచ్చేస్తున్నారు, ఎక్కడెక్కడి నుంచి వస్తున్నారు, ఇక్కడ వాళ్ళే కాకుండా.
చాలా దూరాల దూరాల నుంచి కూడా వచ్చేస్తున్నారు. ఇంకా అంతమంది వస్తుంటే మరి మాకు ఇబ్బందే కదా! అయినా గాని మేమేం మాట్లాడలేదండి. ఎందుకంటే మైకులు పెట్టలేదు. మాట మీద ఉన్నారు అనుకున్నాం. ఒక 2.5 సంవత్సరాలు అయిపోయింది. ఇప్పుడు వాళ్ళేం చేశారు, తీసుకొచ్చి ఒక శవాన్ని తీసుకొచ్చేసారు మొన్న. శవాన్ని తీసుకొచ్చి పెట్టేశారు. ఇప్పుడు వాళ్ళేమంటారు, మీ ఇళ్లల్లో పోరా అంటున్నారు. ఇళ్లలో పోతే ఒకళ్ళు ఇద్దరు మనం ఇంట్లో పెట్టుకోం కదండి. తీసుకెళ్ళి శ్మశానం దగ్గర తీసుకెళ్తాం. శ్మశానం మసీదు ఒకటవుద్దేమో కానీ ఇల్లు మసీదు ఒకటవుతాయా? అయినా వీళ్ళు ఏమేం చేస్తారు అనేది మాకేం తెలియదు. మేమంతా మేముండంగా వాళ్ళు వచ్చారు కానీ వాళ్ళు ఉండగా మేము వచ్చి ఇక్కడ ఏరియాలో కొనుక్కుని కట్టుకోలేదండి. మేము వచ్చినాక వీళ్ళంతా వచ్చారు. చివరి చివరి అంటారు. మొత్తం నడిచేది అటువైపే, బైపాస్ జనాలు అందరికీ కూడా అటువైపే నడుస్తారు. అలాంటప్పుడు మాకు ఇబ్బందే కాదా? మాకు అసలు ఆ మసీదే వద్దండి. కావాలంటే వాళ్ళు వచ్చి వాళ్ళు ఉండొచ్చు ఫ్యామిలీస్. ఇప్పుడు మన గుళ్ళల్లో మనం లేడీస్ వెళ్తాం, పిల్లలు వెళ్తాం, ఎంతో పవిత్రంగా చూసుకుంటాం, హాయిగా ఉంటది మనకి. అట్లా కాదు కదండి, మొత్తం జెంట్స్ వస్తారు. అది ఎట్లా అవుద్ది మాకు చెప్పండి? మేము బయట మేము ఏమన్నా పనులు చేసుకోవాలన్నా మాకు అన్ని ఇబ్బందే కదా దేనికైనా కానీ. ఇప్పుడు వాళ్ళైతే వాళ్ళు వాళ్ళ ఇళ్ళ నుంచి ఆడవాళ్ళు బయటికి రారు. ఇప్పుడు మనం అన్ని మనం పనులు మనం చేసుకోవాలి కదా. మనకి గుడిలాగా కాదు కదా. ఇప్పుడు వాళ్ళు కూడా లేడీస్ ని పిల్లల్ని తీసుకొచ్చి అట్లా కాదు కదా. మన గుళ్ళల్లో మనం శ్మశానం లాగా కూడా తీసుకెళ్ళాం కదా. శ్మశానం వేరు, మన ఇంటి ముందు శవాలు వెళ్తే వెళ్ళిపోతాయి అంతేగాని మనం అక్కడ మన గుళ్ళల్లో ఆగి అట్లా ఏం ఉండదు కదండి. అట్లా ఇప్పుడు మేము ఉండంగా వాళ్ళు వచ్చారు కానీ వాళ్ళు ఉండంగా మేము వచ్చి అప్పుడు మా ఇష్టం మీద అవుద్ది. ఇప్పుడు అది పర్మిషన్ మాత్రం లేదండి. మమ్మల్ని ఎవరిని అడగలేదు, మా ఎవరి దగ్గర సంతకాలు తీసుకోలేదు. దానికి కనీసం కాంపౌండ్ కూడా లేదు.
ఇప్పుడు ఎన్ని వేలు కుటుంబాలు ఉంటాయమ్మా మీ ఏరియాలో? ఇప్పుడు ఆ ఏరియాలో సుమారు
హిందువులా?
హిందువులు
200 కుటుంబాలు ఉంటాయండి. అంత మొత్తం హిందువులే.
200 కుటుంబాల వాళ్ళు ఏమంటున్నారు?
చక్కగా అందరం గుళ్ళకి వెళ్తాం, అందరం కూర్చుని అక్కడే కూర్చుని కబుర్లు.
వద్దనే ఉందండి.
అసలు వాళ్ళని ఏం ఇబ్బంది ఏం పెట్టలేదండి మేము.
అందరికీ నమస్కారం. నా పేరు శ్రావణి. మా ఇల్లు జీవీఆర్ నగర్ సెకండ్ లైన్ లో ఉంటుంది. మేము ఇప్పుడు ఏ వీధిలో అయితే ఉంటున్నామో ఆ వీధిలో మా పక్కనే ఆనుకొని మసీద్ కట్టడం జరిగింది. అది ఫస్ట్ నుంచి అప్పటికి మా కన్స్ట్రక్షన్ అవ్వకపోయినా మేము వచ్చి విజిట్ చేస్తూ ఉండేవాళ్ళం మా సైట్ ని. మేము అడిగే వాళ్ళం వాళ్ళని, ఏంటండి ఏం కడుతున్నారు అని అనేసి అంటే ఇల్లనే చెప్పారు. మేము పర్మిషన్ కి అప్పుడు ట్రై చేస్తున్న టైంలో నేను వాళ్ళని పర్మిషన్ మీరు ఎలా తెచ్చుకున్నారని అడిగితే మేము వేరే వాళ్ళ ద్వారా మాట్లాడి మేము పర్మిషన్ తెచ్చుకున్నాం అన్నట్లుగానే చెప్పారు. తీరా మొత్తం పూర్తయిపోయినాక చూస్తే అది మసీద్గా ఓపెన్ చేయడం జరిగింది. దాన్ని ఆ చుట్టుపక్కల ఉన్న స్థానికులం మేము అందరం కూడా అపోజ్ చేయడం జరిగింది. ఆ రోజున వాళ్ళు ముస్లింలు వాళ్ళందరూ కూడా బెదిరింపులకు గురి చేశారు మమ్మల్ని. మీరు ఇదే విధంగా మమ్మల్ని అపోజ్ చేస్తే గనక మేము అందరం ఇక్కడే ఉరేసుకొని చచ్చిపోతాం అని ఆ విధంగా మమ్మల్ని బెదిరింపులు చేయడం జరిగింది. తర్వాత వాళ్ళు మైకులు పెట్టడానికి కూడా ప్రయత్నించిన సమయంలో మేము అలాగా అపోజ్ చేశాము. తర్వాత వాళ్ళు పోలీసులకి వాళ్ళే కంప్లైంట్ ఇచ్చుకొని వాళ్ళే మమ్మల్ని పిలిచారు. పోలీసుల దగ్గరికి మేము వెళ్ళడం జరిగిన తర్వాత వాళ్ళు మమ్మల్ని వాళ్ళని కూర్చోపెట్టి రాజీకి మాట్లాడి వాళ్ళు ఏం కండిషన్స్ పెట్టారు అని అంటే, పోలీసులు మైకులు పెట్టడానికి ఎటువంటి వీలు లేదు, మైకులు పెట్టకూడదు, పార్కింగ్ కి వేరే వాళ్ళ స్థలంలో పార్కింగ్ పెట్టడానికి వీలు లేదు, ఈ షరతుల మీద మేము ఒప్పుకున్నాం. సరే అలాగే జరిగింది ఒక 2.5 సంవత్సరాల పాటు.
తర్వాత వాళ్ళు ఏం చేశారనంటే రీసెంట్ గా ఒక 2-3 మంత్స్ బిఫోర్ వాళ్ళు చిన్న మైక్ తీసుకొచ్చి వాళ్ళు పెట్టడం జరిగింది. మాది ఏదైతే బిల్డింగ్ ఉందో అది వాళ్ళకి ఆనుకోనే ఉండడం వలన ఆఫ్టర్నూన్ కానీ, ఎర్లీ మార్నింగ్ కానీ, ఈవినింగ్ కానీ, నైట్ కానీ అదే పనిగా వినిపిస్తూ ఉందన్నమాట. మాకు చాలా డిస్టర్బెన్స్ గా ఉంది. మైకు పెట్టడం అనేది వాళ్ళు అందులో రాశారు, మేము ఎట్టి పరిస్థితుల్లో మైక్ పెట్టం అని చెప్పని అందులో అగ్రిమెంట్ లో రాసి కూడా ఆ రూల్ ని వీళ్ళు క్రాస్ చేసి వాళ్ళకి నచ్చినట్టుగా చేసుకున్నారు. అదే కాకుండా ఇంకా 1 వీక్ బిఫోర్ వాళ్ళు నచ్చినట్టుగా వాళ్ళు ఎక్కడో చనిపోయిన శవాన్ని తీసుకొచ్చి వాళ్ళు మసీదు లోపలికి తీసుకెళ్లి ప్రేయర్స్ చేసుకొని తీసుకెళ్లడం జరిగింది. అప్పుడు కూడా మేము అపోజ్ చేసాము. తర్వాత కంప్లైంట్ కూడా వాళ్ళే ఇచ్చుకున్నారు పోలీసులకి, వీళ్ళు మమ్మల్ని ఈ విధంగా మాట్లాడుతున్నారు అని అనేసి అని చెప్పని. మేము అపోజ్ చేసిన పద్ధతిని వాళ్ళు అదే దాన్ని వాళ్ళు లీన్ గా తీసుకొని వీళ్ళు మమ్మల్ని అపోజ్ చేస్తున్నారు, దుర్భాషలాడుతున్నారని అనరాని మాటలు మమ్మల్ని కూడా అని మా మీద నిందలు వేసి తప్పు వాళ్ళు చేస్తే మేము చేసినట్టుగా పొట్రే చేస్తున్నారు అనమాట. ఇప్పుడు మేమందరం కోరుకుంటున్నది ఏంటి అని అంటే ఎట్టి పరిస్థితుల్లో అక్కడ మసీదు ఉండడానికి వీల్లేదు. మేము ఎలా ఒప్పుకున్నాం, వాళ్ళు 5 మందో 10 మందో వచ్చి ప్రార్థన చేసుకొని వెళ్ళిపోతే మాకు నో ప్రాబ్లం లేదు. ఇల్లుగా వాళ్ళు కట్టుకొని ముస్లింలు అని మేము ఏనాడు కూడా వాళ్ళ పార్షియాలిటీ మేము ఎప్పుడూ చూపించలేదు. ఇప్పుడు భారతదేశం అంటే అందులో అన్ని కులాలు అన్ని మతాలు ఉంటాయి, అందరం సోదరభావంతోనే ఉన్నాం. అలాంటప్పుడు వాళ్ళు కూడా ఒప్పుకున్న దాని ప్రకారం అగ్రిమెంట్ ప్రకారం వెళ్ళాలి, కానీ వాళ్ళకి నచ్చినట్టుగా అలా చేయడాన్ని మేము ఇప్పుడు అపోజ్ చేస్తున్నాం. సో మేము ఏం చేస్తున్నాం, మేము ఇప్పుడు మేమేం కోరుకుంటున్నాం అంటే అక్కడ ఎట్టి పరిస్థితుల్లో మసీదు ఉండడానికి వీల్లేదు. దాని గురించి మేము ఎంత దూరం అయినా వెళ్తాం. నగర్ సెకండ్ లైన్ అండి,
అంటే ఈ ఏరియా ఏమో జీవీఆర్ అంటే
గద్దేవారి పొలాలు అంటారు, గద్దే బాబురావు.
మీ పేరు?
నా పేరు శ్రావణి అండి.
జై శ్రీరామ్. ఏదైతే విజయవాడ జీవీఆర్ నగర్ గద్దె బాబురావు కాలనీలో అక్రమంగా మసీదు నిర్మాణం చేసి 2023లో అక్కడ గృహ నిర్మాణం చేస్తామనే నెపంతో అక్రమంగా ఎవరికీ తెలియకుండా అర్ధరాత్రి పూట శివరాత్రి పర్వదినంలో మసీదు నిర్మాణాన్ని ఓపెనింగ్ చేసి అనేక ఘర్షణలకు కారకమైన అటువంటి మసీదు యాజమాన్యం స్థానికులతో అనేక పర్యాయాలు సంఘర్షణ పడి చివరకు వారే పోలీసు వారికి కంప్లైంట్ ఇచ్చిన సందర్భంలో ఏసీపీ గారి సమక్షంలో ఒక తప్పనిసరి పరిస్థితిలో వీరు కూడా ఏ మతాన్ని వ్యతిరేకించకూడదు అనే భావంతో వారు ఏసీపీ గారి సమక్షంలో ఒప్పందం చేసుకోవడం జరిగింది. ఆ ఒప్పందం ప్రకారం వారు ఎటువంటి మైకు ఉపయోగించడానికి లేదు. వారు మసీదు కాదు, కేవలం ప్రార్థనాలయం. మేము ఒక ఈ ప్రదేశంలో ఈ చుట్టుపక్కల ఉన్న 5-10 ఇళ్లలో వారు మాత్రమే ఇక్కడికి వచ్చి నమాజ్ టైంలో ప్రార్థన చేసుకొని వెళ్ళడం, ఇంట్లో మాకు అవకాశం లేని సందర్భంగా ఇక్కడ వచ్చి ప్రార్థన చేసుకుంటాం, ఏ విధమైన స్థానికులకు ఇబ్బంది కలిగించం అని పదే పదే నచ్చజెప్పిన సందర్భంలో స్థానికులంతా సుమారు 300 కుటుంబాలు నివసిస్తున్న హిందువులు నివసిస్తున్న ప్రాంతంలో 4-5 ముస్లిం కుటుంబాలు కూడా లేని సందర్భంలో అయినా సరే వీరు మత సామరస్యం పాటించి వారికి వారి ప్రార్థన చేయడానికి సామరస్యంగా అనుకూలమైన వాతావరణాన్ని కల్పించిన సందర్భంలో పదే పదే వారు అనేక సందర్భాల్లో గత 2-3 నెలలుగా మళ్ళీ మైక్ పెట్టడం, అలాగే మళ్ళీ ఇప్పుడు వారు ఒక పక్క వీధిలోనూ రెండు సందుల అవతల ఉన్న చనిపోయిన ఒక వృద్ధురాల్ని శవాన్ని తీసుకొచ్చి ఆ ఏరియాలో అది మసీదు కింద సెల్లార్లో తిప్పడం, అక్కడ పెట్టాలని ప్రయత్నం చేయడం అనేది స్థానికులంతా కూడా ముక్త కంఠంతో వ్యతిరేకిస్తున్నారు. ఈ విధంగా ఏదైతే వాళ్ళు మాట ఇచ్చారో మసీదు కాదు గృహ నిర్మాణం అని చెప్పి మొదట చెప్పారు. తర్వాత మేము ఏ విధమైన ఇబ్బంది కలిగించమని చెప్పారు. తర్వాత మైకు పెట్టమని చెప్పారు. పార్కింగ్ సమస్య తీసుకురామని చెప్పారు. స్థానికులకు ఎటువంటి ఇబ్బంది కలిగించమని చెప్పారు. కానీ వీటన్నింటినీ వాళ్ళు ఏకపక్షంగా తొంగలో తొక్కి వాళ్ళు అనుకున్న పనిని వాళ్ళు చేసుకోవాలని, హిందూ సమాజాన్ని అనేక రకాలుగా ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేస్తున్నారు. ఈ విషయాన్ని విశ్వ హిందూ పరిషత్ పూర్తిగా ఖండిస్తోంది. హిందూ ముస్లింలు బాయి బాయి అంటూ జీవించ గృహాల మధ్యలో, గృహ సముదాయం మధ్యలో మసీదులు తీసుకురావడం, అలాగే వీరి అందరినీ కూడా రాత్రిపూట పగలపూట భయభ్రాంతులకు చేసే పరిస్థితి కల్పించడం మేము ముక్తకంఠంతో వ్యతిరేకిస్తున్నారు స్థానికులంతా. వీరి తరపున పోరాటానికి విశ్వ హిందూ పరిషత్ నిలబడుతుంది. ఈ విషయంలో ఎంత దూరమైనా మేము సిద్ధంగా ఉన్నాం. గృహ సముదాయం మధ్యలో ఏదైతే మసీదు నిర్మాణం వారు చెప్పిన కొంత సమయం మదర్సా అంటున్నారు, ఒకసారి ఏమో ప్రార్థనాలయం అంటున్నారు, ఒకసారి మసీద్ అంటున్నారు. వారికే వారు ఏ నిర్మాణం చేస్తున్నారు అనే దాని మీద సరైన క్లారిటీ లేదు. ఈ విషయాన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాం. ఈ ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా స్థానికులు ఎవ్వరూ కూడా ఈ మసీదుని అక్కడ నిర్మాణం చేయడానికి వీల్లేదు, అక్కడ మసీదు ఉండటానికి వీల్లేదని అందరూ కూడా ముక్త కంఠంతో తెలియజేస్తున్నారు. అనేక సందర్భాల్లో హిందూ దేవాలయాలను ఏకపక్షంగా పోలీసు వారైతే, ప్రభుత్వం వారైతే అదే ఏరియాలో ట్రెండ్ సెట్ మాల్ ఎదురుగుండా వినాయకుని ఆలయం నిర్మిస్తే ఒక ముస్లిం వ్యక్తి కంప్లైంట్ ఇచ్చాడని సుమారు 10 లక్షలతో నిర్మాణం చేసిన దేవాలయాన్ని ఒక్క పూటలో ధ్వంసం చేశారు సమూలంగా. మరి అలాంటి పరిస్థితుల్లో 2.5 సంవత్సరాలుగా పోరాటం చేస్తున్న స్థానికులు వీరి సమస్యకి పరిష్కారం ఎందుకు దొరకట్లేదు? రాజకీయ పక్షాలు అయితేనేమి, అలాగే ప్రతిపక్షాలు అయితే ఏమి, డిపార్ట్మెంట్ అయితే ఏమి, కార్పొరేషన్ వారు అయితేనేమి, పూర్తిగా అందరూ కూడా ఏకపక్షంగా మరి ముస్లిం సమాజానికి సపోర్ట్ చేస్తున్నారా అనే భావన మాకు కలుగుతుంది. దీన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాం. వారు ఏ విధమైన నిర్మాణం చేయాలన్నా పూర్తిగా పర్మిషన్లు తీసుకొని ముందుకు వెళ్ళాలి. ఏ పర్మిషను లేకుండా గృహ నిర్మాణ పర్మిషన్ కానీ, మసీదు పర్మిషన్ కానీ, ఎటువంటి ప్రార్థనాలయ పర్మిషన్ కానీ ఏమీ లేకుండా ముందుకు వెళ్ళడం, మా మదర్సా నుంచి మా మసీదు మా వక్ఫ్ బోర్డు నుంచి మాకు పర్మిషన్ ఉందని చెప్పేసి తెలియజేయడం ఇది చాలా ఇబ్బందికరమైన విషయం. దీన్ని హిందూ సమాజం యాక్సెప్ట్ చేయలేదు. కాబట్టి దయచేసి మన పోలీస్ వారిని, డిపార్ట్మెంట్ సంబంధించిన డిపార్ట్మెంట్ వారిని కూడా మేము కోరుతున్నాం. నగరపాలక సంస్థ వారు వెంటనే ఏదైతే అక్రమ కట్టడం ఉందో దాన్ని తొలగించాలని, పూర్తిగా పోలీసు వారు కూడా దీనికి సహకరించాలని, ఏకపక్ష నిర్ణయాలు తీసుకోవద్దని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. అటువంటి ఏకపక్ష నిర్ణయాలు తీసుకుంటే కనుక హిందూ సమాజాన్ని చైతన్యవంతం చేయడమే కాదు, మేము దీని విషయంలో మేము తదుపరి ఎంత దూరమైనా వెళ్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాం.